అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తమిళనాడు రాష్ట్రంలో మయిలాడతురై జిల్లాలోని sirkzhali పట్టణానికి సుమారు పదకొండు కిలోమీటర్ల దూరంలో గల ఒక చిన్న పంచాయతీ తిరునంగూర్. ఈ తిరునంగూరులో అత్యంత పవిత్రమైన పదకొండు వైష్ణవ దివ్యదేశాలు కలవు. ఆ పదకొండు దివ్యదేశాలలో ఒకటైన thirumanikoodam వరదరాజ పెరుమాళ్ ఆలయాన్ని ఈ వీడియోలో చూస్తాము. ఈ వరదరాజ పెరుమాళ్ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో ముప్పై ఏడవ దివ్యదేశంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయంలోని మహావిష్ణువుని వరదరాజ పెరుమాళని, లక్ష్మీదేవిని తిరుమమగల్ తాయారని పిలుస్తున్నారు. ఈ ఆలయ విమానాన్ని కనక విమానమని, ఈ ఆలయ కోనేరును అర్జున తీర్థమంటారు. తిరుమంగై ఆళ్వారు యొక్క పాసురాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని వరదరాజ పెరుమాళ్ స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా నిలబడి ఉన్న భంగిమలో తూర్పుముఖంగా కలరు.
ఓం నమో నారాయణాయ.
అత్యంత పవిత్రమైన తిరునంగూరు గ్రామంలోని వైష్ణవ దివ్యదేశాల విశిష్టతలను గురించి బ్రహ్మాండ పురాణంలో ప్రస్తావించబడి ఉన్నది. ఈ పదకొండు దివ్యదేశాలు ఒకదానికోటి సంబంధాలను కలిగి ఉన్నాయి. ఈ పదకొండు దివ్యదేశాలు వరుసగా తిరుకవలంపాడి, తిరు అరిమేయ విన్నగరం, తిరువన పురుషోత్తం, తిరు సెంపొన్సై కోవిల్, తిరు మణిమాడ కోవిల్, తిరు వైకుంఠ విన్నగరం, తిరు దేవనార్ తొగై, తిరు తేత్రియంబలం, thirumanikoodam, తిరువెల్లంకులం అన్నన్ కోవిల్, తిరుపార్దనపల్లి.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
దక్షయజ్ఞ సమయములో తన భార్య ఉమాదేవి మరణముతో కోపముతో ఉన్నటువంటి మహాశివుడు రుద్రతాండవం చేస్తుండగా అతని తలముడులు నేలను తాకిన ప్రతి చోట కొత్త శివుడు అవతరించారు. ఇలా పదకొండు మంది శివుళ్ళు పుట్టారు.
ఈ ప్రళయం నుండి భూమండలాన్ని కాపాడడానికి దేవతలు మునులు మహావిష్ణువుని ప్రార్థించగా మహావిష్ణువు ప్రత్యక్షమై శివుని కోపాన్ని తగ్గించారు. శివుడు పుట్టిన ఈ పదకొండు ప్రాంతాల్లో మహావిష్ణువు పదకొండు అవతారాలతో దేవతలు ఋషుల కోరిక మేరకు అవతరించారు. ఈ ప్రాంతాలు తిరునంగూరులో పదకొండు దివ్యదేశాలుగా వెలిశాయి.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
మరో స్థల పురాణం ప్రకారము దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు మంది కుమార్తెలు కలరు. ఈ ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రుడు వివాహం చేసుకున్నారు. చంద్రుడు ఆ ఇరవై ఏడు మందిని ఎటువంటి పక్షపాతం లేకుండా సమానంగా ప్రేమిస్తానని దక్షునికి వివాహ సమయంలో వాగ్దానం చేశాడు. కానీ చంద్రుడు ఆ ఇరవై ఏడు మంది భార్యలలో రోహిణి పట్ల మాత్రమే ఎక్కువ ప్రేమతో ఉండినాడు. మిగిలిన దక్షుని కుమార్తెలు దక్షునితో చంద్రుని పక్షపాతం గురించి వివరించారు. దక్ష ప్రజాపతి కోపముతో చంద్రుని అందము మరియు కాంతి ప్రతిరోజు తగ్గిపోతుందని శపించారు. చంద్రుడు శాప విమోచనం కోసము ఈ ఆలయానికి వచ్చి మహావిష్ణువుని ప్రార్థించడంతో మహావిష్ణువు వరదరాజ పెరుమాళ్ రూపములో చంద్రునికి దర్శనమిచ్చి అతని శాపాన్ని తొలగించాడు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో.
మహావిష్ణువు యొక్క పవిత్ర పదకొండు దివ్యదేశాలు కలిగిన ఈ తిరునంగూరు ఒక గ్రామ పంచాయతీ కేంద్రము కనుక ఇక్కడ వసతి సౌకర్యాలు చాలా తక్కువ. ఈ దేవాలయాలను దర్శించుకోవాలనుకునే భక్తులు ఇక్కడికి సుమారు పదకొండు కిలోమీటర్ల దూరంలోని sirkzhali పట్టణంలో స్టే చేసి ఒక ఆటో ద్వారా కానీ ఇతర ప్రైవేటు వాహనాల ద్వారా కానీ తిరునంగూరుకు వచ్చి ఈ పదకొండు దివ్యదేశాలను ఒక్కరోజులోనే ప్రశాంతంగా దర్శించుకోవచ్చు. sirkzhali పట్టణానికి తమిళనాడులోని అన్ని ప్రధాన నగరాల నుంచి బస్సు మరియు రైలు సౌకర్యాలు కలవు.
ఓం నమో
ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు మాత్రమే తెరిచి ఉంచబడి ఉంటుంది.
ఓం నమో నారాయణాయ. ఓం నమో
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరునంగూరులోని thirumanikoodam వరదరాజ పెరుమాళాలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో.